Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మన ఛానల్కి వచ్చిన అవార్డ్ సెరమనీ గురించి షేర్ చేశాను కదండి. అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి చాలామంది కమెంట్ చేసి మీ ప్రేమని బ్లెస్సింగ్స్ని అందించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you thank you thank you so much అండి. It was a memorable day అనమాట, నా లైఫ్లో మర్చిపోలేని ఒక రోజు. ఎందుకంటే మన ఛానల్ని ఇలాగా గుర్తించి దానికి అవార్డు ఇవ్వడం, అది మీరందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి మీరందరూ కూడా కంగ్రాచులేట్ చేయడం, it was all like ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ దాని కంటిన్యూషన్ వ్లాగేనండి ఇది. యాక్చువల్గా అవార్డ్ సెరమనీ అయిన తర్వాత డైరెక్ట్గా ఇంటికి బయలుదేరిపోలేదు, అక్కడి నుంచి మళ్ళీ వేరే ఫంక్షన్కి అటెండ్ అయ్యాం అనమాట. సో అదే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను, ఆ నెక్స్ట్ డే ఏం చేసాము ఏంటి అన్నది. సో అక్కడ అవార్డ్ సెరమనీ నుంచి బయలుదేరి మేము వచ్చేసాము అత్తాపూర్కి. ఇదిగోండి పెళ్లి కొడుకుని చూస్తున్నారు కదా, తను అభిషేక్. మీ ఆల్రెడీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, అంబికా వెడ్డింగ్ మాల్ తెలుసు కదండి, బట్టల షాప్. మేము ఎప్పుడు వెళ్తూ ఉంటాము అప్పుడప్పుడు అమ్మ మేము వచ్చినప్పుడు. సో తన పెళ్ళి అనమాట. అండ్ పర్సనల్గా ఫోన్ చేసి మరీ తప్పకుండా రావాలి మేడం అని చెప్పి ఇన్వైట్ చేశారు. సో అక్కడి నుంచి మనకి మాదాపూర్ నుంచి అత్తాపూర్కి వెళ్ళి వెడ్డింగ్ రోజు కనిపించి బ్లెస్ చేసేసి వద్దాము అని డైరెక్ట్గా అవార్డ్ ఫంక్షన్ నుంచి ఫంక్షన్ హాల్కి వచ్చేసాం అనమాట. మేము వచ్చేసరికి అప్పుడే గుర్రం మీద అభిషేక్ వచ్చారనమాట. ఇంక అప్పుడే స్టార్ట్ అవుతుంది అంతా కూడా. సో అందుకని కొద్దిసేపు వెయిట్ చేసి వెళ్దాము అన్నట్టుగా అక్కడ కొంచెం తిరుగుతూ అంతా టైంపాస్ చేస్తున్నాం. ఎందుకంటే లిటరలీ ఎవ్వరూ తెలియదండి అసలు, ఎవ్వరూ తెలియకుండా, అంటే పెళ్లి కొడుకు తెలుసు, వాళ్ళ బ్రదర్స్ తెలుసు, అంటే అభిషేక్ వాళ్ళు ముగ్గురు బ్రదర్స్ అనమాట, వాళ్ళ ఫాదర్ తెలుసు, వీళ్ళు నలుగురు తప్ప ఇంకెవరూ తెలియదు. మాకు తెలిసిన వాళ్ళంతానేమో స్టేజ్ పైన అక్కడ ఉన్నారనమాట, వాళ్ళు బిజీగా ఉంటారు కదా పెళ్లి కొడుకుతోటి. సో ఇంకా మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా తెలియదు నాకు. సో ఎవ్వరు తెలియకుండా ఒక పెళ్ళికి వెళ్ళి అటెండ్ చేయడం ఇదే ఫస్ట్ టైము. చాలా వెరైటీగా అనిపిస్తుంది. నాకన్నా ఇంకా వాళ్ళ నలుగురన్నా తెలుసు, మా వీణకైతే అసలు ఎవరూ తెలియదు, ఓన్లీ అభిషేక్ ఒక్కడే తెలుసు అనమాట. సో వీణ అంటుంది, మనం ఎవరి పెళ్ళికి వచ్చాము, ఏం చేస్తున్నాము, ఏంటి కథ అని అంటుంది. ఇంకా లేదు లేదు కొద్దిసేపు ఉండి మనము బ్లెస్ చేసి ఫుడ్ తినేసి వెళ్ళిపోదాము అని చెప్పి ఇంకా అలా కూర్చున్నాం అనమాట. కూర్చొని సరే కొద్దిసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ పద గార్డెన్లోకి వెళ్ళి అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ లాంటివి తీసుకుందాము అని చెప్పి మళ్ళీ బయటకు వెళ్ళిపోయాము. అండ్ అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలాగా తలపాగా కడుతున్నారనమాట. నాకు చాలా ఇష్టం అది ఇలాగా కట్టించుకోవాలంటే, ఇంతవరకు ఎప్పుడూ నేను కట్టించుకోలేదు అలాగా. సో లేదు లేదు కట్టించుకుందాము అని చెప్పి నేను కూడా అది ఇట్లాగా టై చేయించుకున్నాను టర్బన్ లాగా. అండ్ వాళ్ళు చాలా ప్రొఫెషనల్గా ఇలా చూస్తుండగానే టిక్ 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 అని, మరి ఎలా అంటే కరెక్ట్గా మన హెడ్ సైజ్కే అనమాట, పర్ఫెక్ట్గా కట్టారు. ఇంకా అది కదలను కూడా కదలదు, చెరగను కూడా చెదరదు అన్నట్టుగా అలా పర్ఫెక్ట్గా టై చేశారు. భలే బాగా అనిపించింది. అండ్ that ఆ రెడ్ కలర్ టర్బన్ వల్ల చాలా బాగా అనిపించింది అనమాట. నేను ఇంకా అది పెట్టుకునే తిరుగుతూ ఉన్నాను. వీణేమో ఒకటే నవ్వు, ఎవరో తెలియని ఫంక్షన్కి వచ్చి, అంటే ఎవరు తెలియదు కదా మిగతా వాళ్ళు, దానికి వచ్చి దానికి ఇలాగ టర్బన్ కట్టించుకొని మొత్తం ఫంక్షన్ అంతా నువ్వు తలపాగా కట్టుకొని తిరుగుతున్నావా అమ్మా అని చెప్పి వీణ ఒకటే నవ్వడం. తను కట్టించుకోలేదు, నేను ఒకదాన్నే కట్టించుకున్నాను అనమాట. సో నాకైతే భలే బాగా నచ్చింది. చాలా అంటే ఎప్పటి నుంచో ఉంటుంది కదా మనకి ఇలాగా కట్టించుకోవాలి అని చెప్పి. బట్ మా సైడ్ పెళ్ళిళ్ళలో ఎవరికి ఇలాగా కట్టరు. పెళ్లి కొడుకు ఒక్కడు పెట్టుకుంటాడు, అది కూడా రెడీమేడ్ టోపీ వస్తుంది కదండి పెళ్లి కొడుకు పెట్టుకునే టోపీ, అది పెట్టుకుంటే ఏమో మనకు లూజ్ లూజ్గా ఉంటుంది. సో అలా ఎప్పుడు ఇలా కట్టించుకోలేదు. సో ఇంకా అది కట్టించుకొని ఇక్కడ ఫుడ్ సెక్షన్కి వచ్చాం. చూస్తున్నారు కదా ఇప్పుడే స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అవుద్దా అన్నట్టు మేము స్టార్ట్ అవ్వంగానే జస్ట్ కొంచెం మంది వచ్చేయంగానే ఇంకా ఫుడ్ తినడానికి వచ్చేసాం అనమాట. అండ్ ఫంక్షన్ హాల్ బాగుంది, ఫుడ్ అంతా కూడా బాగుంది, చాలా రకాలు పెట్టారు. బ్రేక్ఫాస్ట్లు, చాట్లు, మామూలు ఫుడ్ అంతా అన్ని రకాలు పెట్టారు. సో అక్కడికి వెళ్ళి అన్నీ కొద్ది కొద్దిగా టేస్ట్ చేసి మనం బేసిక్గా తినేయల్లా స్టార్టర్స్, డెజర్ట్స్ ఇవి రెండే అనమాట. సో అవి రెండు తినేసి ఇంకా ఇద్దరం బయలుదేరిపోయాము. అండ్ మేమిద్దరం ఇదే నవ్వుకోవడం, వాళ్ళు ఎవరో తెలీదు వాళ్ళు పెట్టింది తినేస్తున్నాం, వాళ్ళు ఎవరో తెలీదు వాళ్ళ పెళ్ళికి తలపాగా కట్టుకుని మరీ తయారైపోయాం, వాళ్ళు ఎవరో తెలీదు మనం ఫోటోలు వీడియోలు దిగేస్తున్నాము అని చెప్పి మేమిద్దరమే నవ్వుకుంటూ తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇంకా మేమిద్దరం అంటే మేమిద్దరం ఒకటే వైబ్లో ఉంటాం కాబట్టి మేము మా పాటికి మేము అల్లరి చేసుకుంటూ తిరిగేసాము. అండ్ మేము తింటున్నప్పుడే ఇదిగోండి పెళ్లి కూతురు ఎంట్రీ, మంచిగా ఇలాగ పల్లకీలో వచ్చిందనమాట డాన్స్ చేసుకుంటూ. ఇద్దరి పేరు చాలా బాగుంది, both are like made for each other లాగా ఉన్నారు. అండ్ పొద్దున్నుంచి హడావిడిలో నా శారీ ఫుల్ లుక్ కూడా వీడియో తీసుకోవడానికి కూడా కుదరలేదు. ఇంక ఇప్పుడు టైం ఉంది కాబట్టి ఇప్పుడు తీసుకున్నాం అనమాట. This is one of my favourite sari అండి. ఆల్మోస్ట్ ఒక 16-17 ఏళ్ల క్రితం శారీ అనమాట. ఇష్టమైన ఏమైనా జాగ్రత్తగా దాచుకుంటాం చూడండి, అలాగే జాగ్రత్తగా దాచుకున్న శారీ ఇది. పళ్ళు అంతా కూడా జార్జెట్ వచ్చి దానిపైన చిప్ వర్క్ వస్తుంది. అండ్ కుచ్చిళ్ళ దగ్గర ఏమో బ్రాసో ప్లస్ జార్జెట్ రెండు మిక్స్లా వచ్చి అక్కడ కూడా చిప్ వర్క్ వస్తుంది అనమాట. So this is one of my favourite sari, అందుకే ఇదే కట్టుకున్న అవార్డ్ ఫంక్షన్కి. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరిపోయామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. అండ్ వీణ ఏమో ఒకటే నవ్వు, ఆ తీయవా ఇంకా తలపాగానని చెప్పి, నో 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 తీయను, ఎందుకంటే అది డిస్మాండిల్ అయిపోతుంది అనమాట తీస్తే. ఇంత కష్టపడి కట్టించుకున్నాం కదా ఇష్టంగా కొద్దిసేపు ఉంచుకుందాం అని చెప్పి ఫంక్షన్ మొత్తం అలాగే తిరిగాను, రోడ్డు మీద కూడా అలాగే తిరిగాను, క్యాబ్లో కూడా అలాగే కూర్చున్నా, ఇంటికి వచ్చాక కూడా అలాగే ఉన్నా అనమాట. మా వారు చూసి షాక్ అయిపోతున్నారు, నువ్వు అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళావా ఏదైనా బారాత్కి వెళ్ళావా ఇలా ఎలా వచ్చావు అని చెప్పి అంటున్నారు. అంటే ఆయనకు తెలియదు అన్నమాట నేను అటు నుంచి ఫంక్షన్కి అటెండ్ అయ్యి వచ్చాను అని చెప్పి. సో లేదు లేదు ఇలా అటు నుంచి ఇలా అభిషేక్ పెళ్ళికి వెళ్ళి అటెండ్ అయ్యి వచ్చా అక్కడ కట్టించుకున్నా అంటే ఇలాగే తిరిగావా అని అంటున్నారు. మా వారు కూడా సేమ్ డైలాగే, ఎవరు తెలియకపోయినా అలా వెళ్ళిపోయి మొత్తం అంతా తిరిగేసి వచ్చావా అని చెప్పి, యా యా అభిషేక్ తెలుసు కదా అని చెప్పి అందరూ నవ్వడం. మా అమ్మ కూడా అంతే, ఇలా తలపాగా కట్టుకునే తిరిగావా మొత్తం అని చెప్పి, అవును అలాగే తిరిగాను అని చెప్పి. మనకు ఎవరు తెలియనప్పుడు మనం ఎలా అన్నా పర్వాలేదు కదా అన్నట్లుగా మంచిగా అది పెట్టుకొని నా ముచ్చటంతా తీర్చుకున్నా అనమాట. ఇంకా నైట్ టైమే కదండి, ట్రాఫిక్ అయితే ఎక్కువ లేదు. నైట్ టైం సిటీ వ్యూ చూడడానికి ఎంత బాగుంటుంది కదా, లైట్స్ అన్నీ అలాగా ఆ వ్యూ చూసుకుంటూ అలా ఇంటికి వచ్చేసాము.
సో ఫైనల్లీ ఇంకా ఇంటికి వచ్చేసానండి. And it was an amazing day అనమాట. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా it was like అసలు తెలియకుండానే గడిచిపోయిందని చెప్పచ్చు. చాలా మందిని కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మన ఛానల్కి అవార్డు రావడం అంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అలాగే వెడ్డింగ్ కూడా అటెండ్ చేసి వచ్చేసాం కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయిందనమాట. నైట్ 10:30 అవుతుంది ఇప్పుడు టైం. అంటే దూరం కదా, సో టైం పట్టింది. So finally it was an awesome day. And cut చేస్తే ఇంకా పొద్దున్నే లేచి మళ్ళీ టిఫిన్లు వంటలు అన్నీ చేసుకోవడం ఇవన్నీ కామనే కదండి. పొద్దున్నే హడావిడిగా అన్నీ చేసి పంపిస్తే మా పిల్లలిద్దరేమో ఈరోజు వాళ్ళకి అసెంబ్లీలో స్పీచ్ ఉందంట, వాళ్ళిద్దరిది ఉంది ఈరోజు. సో ఆ హడావిడిలో వాళ్ళు అది చూసుకుంటూ పరిగెత్తుకుని వెళ్ళిపోయారు అంతే. లంచ్ బాక్సులు వదిలేశారు ఇంట్లోనే. సో మళ్ళీ అవి తీసుకెళ్తున్నా అనమాట ఇప్పుడు. అండ్ తీసుకెళ్ళి మనం ఇచ్చేయలేం కదండి, లోపలికి ఎంట్రీ ఉండదు స్కూల్ లోపలికి, ఆఫీస్లో ఇచ్చి రావాలన్నమాట. అండ్ ఆఫీస్లో ఇవ్వాలంటే ఆ బాక్స్ పైన పేరు, క్లాస్, సెక్షన్ ఇవన్నీ మెన్షన్ చేయాలి. అక్కడ రిజిస్టర్ ఉంటుంది, ఆ రిజిస్టర్లో మెన్షన్ చేయాలి. ఇంత తతంగా ఉంటుంది అనమాట. మరి ఇంకా ఏం చేస్తాం, ఎందుకంటే నేను స్నాక్స్ కూడా ఇందులోనే పెడతాను. 10:15కో ఏమో వాళ్ళకి స్నాక్స్ ఉంటుంది. సో స్నాక్స్ దగ్గర నుంచి ఏవీ లేకపోతే కష్టం అని చెప్పి ఇంకా వెంటనే, అంటే వెంటనే చూశానులేండి వాళ్ళు మర్చిపోయారు అన్న విషయము. ఇంకా ఆ పేర్లు అయ్యి రాసి వాటికి స్టిక్ చేసి స్కూల్లో ఇచ్చేయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. మళ్ళీ వాళ్ళిద్దరి వేరు వేరు సెక్షన్లు కదా, అందుకని వేరు వేరు సెక్షన్లు. అసలు నేను కన్ఫ్యూజ్ అయిపోతా, వీడిదే సెక్షను వాడిదే సెక్షన్ అని. ఇప్పుడు కాదండి, ప్రతిసారి అంతే. సిడి అని తెలుసు కానీ ఎవరు సి ఎవరు డి అనేది కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ వెళ్ళి వాళ్ళ బుక్స్ చెక్ చేసి వచ్చి సెక్షన్ నేమ్ మెన్షన్ చేశాను. అంటే అన్ని బుక్స్ తీసుకెళ్లరు కదా, సో వాడి షెల్ఫ్లోకి వెళ్ళి వాళ్ళ బుక్స్లో చెక్ చేస్తే అప్పుడు తెలిసింది, ఓకే ఎవరిది సి ఎవరిది డి అని చెప్పి. అప్పుడు అవి రాసి ఇంకా తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చా అనమాట. ప్రతిసారి ఇదే కన్ఫ్యూజన్ అండి నాకు, ఏ సెక్షన్ ఎవరు అన్నది గుర్తుండదు. కట్ చేస్తే ఇంకా వాళ్ళకి బాక్సులు ఇచ్చేసి వచ్చి ఫ్రెష్ అయిపోయి మామయ్య గారు బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత ఇక్కడ ఇంకా పూజ చేసుకుంటున్నానండి. అంటే మనకు ఇంత మంచి అవార్డు వచ్చింది, ఇంత రికగ్నిషన్ వచ్చింది, ఇంత హ్యాపీగా ఉన్నాం. సో భగవంతునికి thanks అయితే చెప్పుకోవాలి కదండి, ఎందుకంటే ఆయన ఆశీస్సులు ఆయన దయా లేనిదే ఏదీ జరగదు. సో అందుకని మంచిగా కూర్చొని ప్రశాంతంగా హడావిడి ఏమీ లేదు కాబట్టి పొద్దు పొద్దున్నే పూజ చేసుకుంటున్నాను అనమాట. అండ్ భగవంతునికి మాత్రమే కాదండి, మీ అందరికీ కూడా పేరు పేరున thank you thank you thank you so much అండి. ఎందుకంటే మీ ఆశీస్సులు మీ ప్రేమ లేనిదే కూడా ఈ డే అసలు అచీవ్ అయ్యేదే కాదు నా లైఫ్లో. సో మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you so much అండి. మీరందరూ మీ కమెంట్స్ అన్నీ చదువుకుంటే అయితే నేను రోజంతా బ్లష్ అవుతూనే ఉన్నానండి. ఎందుకంటే మీరందరూ చూపించిన ప్రేమ మీకు వచ్చినంతగా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలామంది కమెంట్ చేశారు. సో నేను ఇంకా ఎన్ని మాటల్లో చెప్పలేను అనమాట, అంతా హ్యాపీగా ఉన్నాను. అండ్ అమ్మ కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఎవ్రీబడి, నాన్న, అమ్మ, బాబాయ్, మా వారు, మామయ్య గారు, పిల్లలు, ఎవ్రీబడి వాజ్ సూపర్ హ్యాపీ. ఒక్కొక్కసారి అయితే ఇది కళ నిజం అని కూడా డౌట్ అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే నేను ఎప్పుడు ఏది అంత కోరుకోలేదు, అంత ప్లాన్ చేసుకోలేదు అనమాట. ఇలా ఒకటి రావాలి, ఇలా ఒకటి జరగాలి అని ఎప్పుడు ఏమీ అనుకోలేదు. బట్ ఇంతమంది ప్రేమను పొందగలుగుతున్నాను అంటే అసలు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే కళ నిజం అని డౌట్ కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు కూడా I was like happy with whatever I have, like being a housewife also I have been happy with doing all my stuff and everything. And ఇప్పుడు కూడా ఇంకా మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉన్నా అనమాట. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much అండి. కట్ చేస్తే తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకప్పుడు ల్యాప్టాప్ పట్టు కూర్చున్నానండి. ఇంకా ఎడిటింగ్ అదంతా కూడా స్టార్ట్ చేస్తాను అనమాట. అంటే సండే ఈవెంట్ జరిగింది. సో ఆ హ్యాపీనెస్ మీ అందరితోటి షేర్ చేసుకోవాలని చెప్పి వెంటనే ఇంకా వీడియో ఎడిట్ చేయడం స్టార్ట్ చేసేసి ఇంకా వెంటనే వాయిస్ ఓవర్ చెప్పి పోస్ట్ చేసేసాను. అండ్ ఇంట్లో కూడా ఎవరూ లేరులేండి, అంటే మామయ్య గారు నేనే ఉన్నాం, వదిన వాళ్ళు వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సో అందుకని జనరల్గా నేను ఏం చేసుకున్నా అంటే వీడియో ఏదైనా ప్లాన్ చేసుకోవాలి, షూట్ చేసుకోవాలి, లేకపోతే ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ చెప్పాలి, ఏదైనా సరే మార్నింగ్ టు ఈవినింగ్ మాత్రమే ప్లాన్ చేసుకుంటా అనమాట. ఈవినింగ్ నుంచి ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ బిజీ అయిపోతాం, మార్నింగ్ కూడా ఆబ్వియస్లీ బిజీగానే ఉంటాం కాబట్టి. సో ఈ మధ్యలో టైంలోనే నేను నా స్కెడ్యూల్ అంతా కూడా ప్లాన్ చేసుకుంటా, ఏమేమి చేయాలి ఏంటి అన్నదంతా కూడా. ముందు మన ప్లానర్లో ఈ రోజు చేయాల్సిన పనులు అని ఓ నాలుగైదు అయితే రాసుకుంటాను, అకార్డింగ్లీ చేసుకుంటూ వెళ్తా అనమాట. కట్ చేస్తే ఇంకా లంచ్ చేసేసిన తర్వాత మామయ్య గారిని డెంటిస్ట్ దగ్గర తీసుకువెళ్తున్నానండి. అపాయింట్మెంట్ తీసుకున్నా, ఎందుకంటే మామయ్య గారు కొంచెం పన్ను నొప్పిగా ఉందన్నమాట. ఏజ్ పెరిగే కొద్దీ రకరకాల ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి కదా. సో చాలామందికి పళ్ళు బాగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. పళ్ళు లూజ్ అవ్వడము, లేకపోతే ఊడిపోవడము, లేదా కొంచెం ఇన్ఫెక్ట్ అవ్వడము, ఇట్లాంటివన్నీ అవుతూ ఉంటాయి కదా. సో అలా మామయ్య గారు కొంచెం పన్ను నొప్పిగా ఉంటే తీసుకొస్తే చెక్ చేశారు డాక్టర్, అండ్ రూట్ కెనాల్ చేయాలని చెప్పారనమాట. సో రూట్ కెనాల్ అంటే తెలుసు కదండి, it's a long process. ముందైతే ఇన్ఫెక్షన్ అంతా తగ్గి కొంచెం స్వెల్లింగ్ తగ్గిన తర్వాత రూట్ కెనాల్ చేద్దాము అని చెప్పారు. సో దానికి తగ్గట్టే మెడిసిన్స్ అవన్నీ ఇచ్చారనమాట. సో రూట్ కెనాల్ కాబట్టి ఇంకొక 2-3 రోజులు మళ్ళీ డాక్టర్ దగ్గరికి తిరగాల్సి ఉంటుంది. కట్ చేస్తే ఇంకా ఇంటికి వచ్చేసామండి. అండ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 4 అయిపోయిందనమాట. 4 o'clockకి మామయ్య గారికి టీ తాగే అలవాటు ఉంది. సో అందుకని టీ పెట్టేస్తున్నాను. హాస్పిటల్కి వెళ్తే టైం ఎలా గడిచిపోద్దో తెలియదు, చాలా టైం టేకింగ్ అయిపోద్ది అనమాట. సో అలాగే టైం అంతా అక్కడే అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ చేసి 1:30కి ఏమో వెళ్ళామండి, వచ్చేసరికి 4 అయింది. సో ఇంకా 4కి పిల్లలు కూడా వచ్చేస్తారు. సో వాళ్ళకి రాగానే మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ ప్రిపేర్ చేయడం, వాళ్ళకి ఫుడ్ పెట్టడం, తర్వాత వాళ్ళని చదివించుకోవడం, ఇలాగా టైం అంతా పరిగెత్తి పరిగెత్తి పోతూనే ఉంటుంది, ఒక్క నిమిషం కూడా ఆగదు. సో అందుకే మార్నింగ్ 9 to evening 4 కొద్దిగా ఏదన్నా వేరే పనులు చేసుకోవాలి అలా ఏమన్నా అంటే ఈ టైంలో ఎక్కువ ప్లాన్ చేసుకుంటూ ఉంటా అనమాట. ఎందుకంటే తర్వాత అంతా ఇంకా మళ్ళీ మన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఇవి చేయడం అవి చేయడం ఇట్లాంటివన్నిటితోటి టైం అంతా గడిచిపోతూ ఉంటుంది. ఎలా తెల్లారుతుందో ఎలా రాత్రి అవుతుందో కూడా అర్థం కాకుండా పరిగెత్తిపోతుంది అనమాట నాకైతే టైం. కట్ చేస్తే ఇంకా పిల్లలు వచ్చేసి ఫ్రెష్ అయిపోయి వాళ్ళ స్నాక్స్ అవన్నీ తినేసిన తర్వాత ఇంకా చదువుకుంటున్నారండి. జనరల్గా రాగానే ఫస్ట్ హోంవర్క్స్ ఏమున్నాయో అవి చేసేసుకుంటారు. అండ్ నోట్స్ రాసేవి ఎక్కువ ఉంటాయన్నమాట. సో నోట్స్లు అవి ఫినిష్ చేసుకుంటారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళకి చదువుకుంటారనమాట. అండ్ ట్యూషన్స్కి అలా ఎక్కడికి ఏమి వెళ్ళరు, వాళ్ళే చదువుకుంటారు. ఏదైనా డౌట్స్ అవి ఉంటే నేను చెప్తూ ఉంటాను అనమాట. ఏం చదువుతున్నావు సాకేత్? సోషల్. ఓకే సరే చదువుకో. సౌమిత్ నువ్వేం చదువుతున్నావు? నీకు కూడా రేపు ఎగ్జామ్ ఉందా? ఓకే చదువుకో. ఇంకా వాళ్ళు ఎలాగో చదువుకుంటున్నారు కదా, అండ్ నాకు కొంచెం ఫ్రూట్స్ అవి తీసుకొచ్చే పని ఉందన్నమాట. సో బయటకు వెళ్ళి ఫ్రూట్స్ అవి తీసుకుని వద్దామని ఇంకా బయలుదేరాను. అంటే ఇంట్లోకి కావాల్సినవి అన్నీ నేనే తెచ్చుకుంటూ ఉంటానండి. వెజిటబుల్స్, ఫ్రూట్స్, whatever groceries అన్నీ కూడా. ఫ్రూట్స్ ఇంట్లో ఎక్కువ తింటూ ఉంటాము, అందుకని ప్రతి ఆల్టర్నేటివ్ డే వెళ్ళాల్సి వస్తూ ఉంటుందన్నమాట.
పఫ్ కావాలా? పఫ్ సరే వీలైతే తెస్తాలే. ఎగ్ పఫ్ కావాలంట మా వాళ్ళకి ఇప్పుడు. ఎగ్ పఫ్ ఏనా? Okay okay. So వాళ్ళ కోసం ప్రస్తుతానికైతే ఏం చేసేంత టైం లేదు, ఈరోజైతే ఏం చేసే టైం దొరకలేదు. సో వాళ్ళు ఏం అడుగుతారు మహా అయితే ఓ పఫ్ అలాంటివి అడుగుతారు. సరే పఫ్ కావాలంటున్నారు కదా, ఏదైనా పఫ్ తీసుకొస్తా.
ఇంక ఇప్పుడు ఫ్రూట్స్ అయితే సీజనల్ ఫ్రూట్స్ చాలానే అవైలబుల్గా ఉన్నాయి కదండి. ఇంకా తెచ్చినప్పుడల్లా మారుస్తూ తెస్తూ ఉంటే ఎక్కువ బనానాస్ అయితే ఎప్పుడూ ఉంటాయి. అండ్ ఆరెంజెస్ ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి కదా. So apples, bananas, oranges, papaya ఇవే ఈ నాలుగే పట్టుకొచ్చాను ఈరోజు అయితే. అండ్ మా పిల్లలు అడిగినట్టు ఎగ్ పఫ్లు తీసుకొచ్చాను అనమాట. ఇంట్లో అందరి కోసం, మా కోసం కూడా తెచ్చుకున్నాము. సో అందరి కోసం ఎగ్ పఫ్ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసా. బయట నుంచి తెచ్చుకొని తినే వాటిల్లో ఈ ఎగ్ పఫ్లు ఒకటి కొంచెం ఇష్టంగానే తింటామండి. ఇంట్లో అందరూ ఇష్టంగానే తింటాం, మామయ్య గారు నేను అందరం. ఆ పైనదంతా మైదా అలా అయినా సరే లోపల కొద్దిగానే ఎగ్ ఉంటుంది కదా అని. ఎగ్ కూడా ఫుల్ ఏమి ఉండదులేండి, హాఫ్ ఎగ్గే ఉంటుంది. బట్ ఎగ్ పఫ్ టేస్టీగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము. అందరి కోసం తీసుకొచ్చా. అండ్ అందరికీ ఇలా ప్లేట్స్లో పెట్టయితే ఇచ్చేసా.
బాగుందా? పండా తీసుకో. సోమత్ బాగుందా? వేడి వేడిగా ఉందా? మరి ఇప్పుడే ఫ్రెష్గా చేసాడు. చిన్న చిన్న తిను. ఏంటది?
నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చేసి డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తున్నానండి. అండ్ ఎవరికైనా సరే రోజుకుండే 24 గంటలే, ఆ టైంలోనే మనం ఎలా మేనేజ్ చేసుకుంటున్నాం, ఏ ఏ పనులు చేసుకుంటున్నాం, this is the time management, right? So బేసిక్గా మనము హెల్తీగా ఉండాలి అని అంటే, మన పనులన్నీ సక్రమంగా అవ్వాలి అని అంటే ఈ టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. అది వర్కింగ్ ఉమెన్ అయినా కానివ్వండి, హౌస్ వైఫ్ అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. అండ్ ఎస్పెషల్లీ లేడీస్కి ఏంటంటే అడిషనల్ బాధ్యతలు కొన్ని ఉంటాయి. బాధ్యతలు ఇన్ the sense పెద్ద పెద్ద రెస్పాన్సిబిలిటీస్ అని కాదండి, కనిపించని 4-5 సింహాలు ఉంటాయి చూడండి, అవన్నమాట. లైక్ ఈ అంట్లన్నీ ఖాళీ చేసుకొని బయట వేయడం, మళ్ళీ మెయిడ్ వచ్చిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత అవన్నీ వాటర్ డ్రైన్ చేసి అవన్నీ తుడుచుకొని సర్దుకోవడం, బట్టలు ఉతికితే అవి మడత పెట్టుకోవడం, ఇట్లా అంటే మెయిడ్ ఉన్నా సరే కనిపించని చాలా చాలా పనులు ఉంటాయన్నమాట. అవన్నీ మనమే చేసుకుంటూ ఉండాలి. అవన్నీ కూడా టైం కన్జ్యూమింగ్, ఏవి ఇలా చిటికలో అయిపోవు, ప్రతిదానికి టైం పడుతుంది, టైం మన కోసం ఆగదు. సో అందుకని టైం మేనేజ్మెంట్ అనేది లేడీస్కి చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. అంటే అందరికీ ఇంపార్టెంటే లేండి, ఎస్పెషల్లీ నా దృష్టిలో లేడీస్కి ఇంకొంచెం ఎక్కువ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది అంట్లు సర్దే టైం అని మనం కేటాయించలేం, మనకున్న హరీబరీ లైఫ్ స్టైల్లోనే అది ఆ పని ఎప్పుడోకప్పుడు చేసేసుకోవాలన్నమాట. లేకపోతే ఆ బుట్ట మనకేసే చూస్తూ ఉంటుంది, నన్ను ఎప్పుడు సర్దుతావు అన్నట్లుగా, మనం తప్ప ఇంకెవరు సర్దరు. సో అలాగా మనం చేయాల్సిన పనులు చాలా ఉంటాయి కాబట్టి టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే మన బాడీకి హెల్తీగా కాపాడుకోవాలి అని అంటే మనం ఫుడ్ చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడు healthy food, healthy food, food, food అని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం. బట్ ఫుడ్తో పాటు రెస్ట్ కూడా అదే రేంజ్లో ఇంపార్టెంట్ అండి. మన బాడీకి ప్రాపర్ రెస్ట్ ఇస్తున్నామా లేదా అన్నది కూడా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ రాత్రి పడుకునేటప్పుడు మనం పొద్దున్న త్వరగానే లేచిపోతాం, ఎందుకంటే మనకు పనులు ఉంటాయి కాబట్టి ఏ టైం కన్నా పడుకునేవండి, పొద్దున్న అయితే త్వరగా లేచిపోయి కిచెన్లోకి వచ్చేస్తాం. సో రాత్రి పడుకునే టైంకే మనం కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఏదో పని చేసుకుంటూ, నేనైతే ఏదో ఎడిటింగ్ చేసుకుంటూ, ఇన్స్టాగ్రామ్లో చూసుకుంటూ, ఇలాగ ఏదో పని చేసుకుంటూ కొద్దిగా నెగ్లెక్ట్ చేసి కాస్త లేట్గా పడుకుంటూ ఉంటా అనమాట. సో ఈసారి మాత్రం లేదు లేదు, స్ట్రిక్ట్గా క్లోజ్ చేసేయాలి, 10 o'clock అంటే 10 o'clockకి క్లోజ్ చేసేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే బాడీకి ప్రాపర్ రెస్ట్ ఇవ్వడం కూడా ఇంపార్టెంట్. సో మీరు కూడా ఒకసారి మీ స్లీప్ సైకిల్ ఎలా ఉంది అన్నది ఒకసారి చూసుకోండి, ప్రాపర్గా సరిపోతుందా స్లీప్ అని చెప్పి. అంటే ఎవరో 6 గంటలు నిద్రపోతే చాలు అన్నారని 6 గంటలే అలాగా నన్ను పెట్టుకోకండి, మీ బాడీకి ఎంత అవసరమో మీకే తెలుస్తుంది. నిద్ర సరిపోలేకపోతే నెక్స్ట్ డే కూడా అంతా నాకైతే చికాకు చికాకుగా ఉంటుంది, అంత క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తుంది అనమాట. హాయిగా నిద్రపోయి లేచామనుకోండి, మార్నింగ్ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తాం, అంతా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. సో అందుకని మీ బాడీ ఏం చెప్తుంది, మీ బాడీ ఏం కోరుకుంటుంది అన్నది listen to your body and act wisely. So అలా మీరు కూడా మీ టైం మేనేజ్మెంట్ ఎలా అన్నది చూసుకొని మంచిగా ప్లాన్ చేసుకొని లైఫ్ని హ్యాపీగా గడిపేద్దామండి. ఉన్నది ఒకటే కదా జిందగీ. అండ్ మధ్య మధ్యలో ఇలా గోడను చూసి నవ్వుకుంటున్నాను అని అంటే ఏమైంది అని అనుకోకండి, అక్కడ ల్యాప్టాప్ ఉంది, అందులో చూసుకుంటూ నేను పని చేస్తున్నాను అనమాట. సో అందుకనే నవ్వుతూ ఉన్నాను. సో అదండి ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది నా రోజంతా అయితే. సో మరొకసారి మీ అందరికీ thank you, thank you, thank you so much అండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.